నమస్తే. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందలవ వినిపించే కథ VK ఎనిమిది వందలు, శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారి TOSS. శ్రీ ఎన్కే బాబు గారి సంపాదకత్వంలో వెలువడిన నాల్గవ నాకు నచ్చిన నా కథ కథా సంకలనంలో ఈ కథ ప్రచురించబడింది. ఈ కథతో ఎనిమిది వందలవ కథ వినిపించగలుగుతున్నాను అభిమాన శ్రోతల ఆదరణతో. ఈ అభిమానం ఇలాగే కొనసాగించాలని మనఃపూర్వకంగా అభ్యర్థిస్తూ TOSS కథ వినిపిస్తున్నాను. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రభలో ప్రచురించబడింది. సునీల్ గవాస్కర్ బొటనవేలు పైకెత్తి తన ఆటగాళ్ల వైపు చూసి TOSS గెలిచినట్లు సైగ చేశాడు. నేల మీద నాణ్యాన్ని వంగితీస్తున్న క్లైవ్ లాయిడ్తో బ్యాటింగ్ అన్నాడు. వెస్టిండీస్కి భారత జట్టుకి మధ్య జరుగుతున్న మూడవ టెస్టు పోటీ అది. మొదటి రెండు టెస్టులు డ్రా కావడంతో మంచి ఉత్సాహంగా ప్రారంభం కాబోతోంది. గవాస్కర్ బ్యాటింగ్ అని చెప్పగానే ప్రకాష్ లేచి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. రెండు నిమిషాల్లో ప్యాడ్స్ గార్డు కట్టుకున్నాడు. వెస్టిండీస్ ఆటగాళ్లు ఫీల్డ్లోకి ప్రవేశిస్తున్నారు. అంపైర్లు ముందే వెళ్ళిపోయారు. ప్రేక్షకులతో గ్యాలరీలు అప్పటికే కిక్కిరిసిపోయాయి. వాళ్ల అల్లరితో అంతా రణగణధ్వనిగా ఉంది. బాగా ఆడు, బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు విశ్వనాథ్. క్రితం రాత్రి బీరు కొడుతూ తన మొదటి టెస్టు విశేషాలు, ఎంత టెన్షన్తో ఆట ప్రారంభించింది చెబుతుంటే ప్రకాష్ శ్రద్ధగా విన్నాడు. ముందు ఫీల్డింగ్ అయి ఉంటే ఆ వాతావరణం కొంచెం అలవాటై ఉండేది. కానీ అలా కాలేదు. అదీకాక తను ఓపెనింగ్ రన్నర్, అతనికి కొద్దిగా భయంగా ఉంది. గవాస్కర్తో పాటు డ్రెస్సింగ్ రూంలోంచి బయటికి వచ్చాడు ప్రకాష్. ఇద్దరు ముగ్గురు ఆటగాళ్లు అభినందనలు తెలిపారు. ఆటగాళ్లలో అతడికి అత్యంత సన్నిహితుడు కిర్మానీ నవ్వుతూ వెళ్ళిరా అన్నట్టు బొటనవేలు పైకెత్తాడు. మెట్టు దిగి అతడు ఆట స్థలంలోకి ప్రవేశించాడు. అతడు గవాస్కర్ కలిసి బౌండరీ లైన్ దాటి లోపలికి వెళ్తుంటే ఆకాశాన్నంటేలా చప్పట్లు. ఆ చప్పట్లు, తమ పట్ల వారికున్న అభిమానం అంతా చూస్తుంటే అతడి ఒళ్ళు జలదరించింది. ఆ అవ్యక్తానందం జీవితంలో ఒక స్థాయికి చేరుకున్న కళాకారులకే తెలుస్తుంది, క్రికెట్ గాని రచన గాని. అంతకాలం వరకు పడిన కష్టపు ఫలితాన్ని అనుభవించటంలో ఉండే ఆనందం అది ఏ ఫీల్డ్ అయినా ఒకటే.
దాదాపు వరుసగా ఆరు రంజీ ట్రోఫీల్లో సెంచరీ కొట్టాడు ప్రకాష్. ఆంధ్ర జట్టుకు ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించి పెట్టాడు. అతడు మంచి ఆఫ్ స్పిన్నర్ కూడా. ఎన్నిక చేసే అధికారుల దృష్టి అతడి మీద పడి సౌత్ జోన్కి ఎన్నుకున్నారు. అక్కడ కూడా అతడు తన బౌలింగ్తో వెస్టిండీస్ని తికమక పెట్టడంతో టెస్ట్కి సెలెక్ట్ చేశారు. మెట్లు దిగుతూ అతడు ఓరగా డ్రెస్ సర్కిల్ పక్కకి చూశాడు. తన వైపే చూస్తున్న శైలజ పెదవుల్ని గుండ్రంగా చేసి గాలిలోనే అందించింది. చాలా జాగ్రత్తగా దాన్ని అందుకున్నట్టు నవ్వి తల పంకించాడు. ఆమె కళ్లలో అభినందన కనిపిస్తోంది. ఆమె పక్కనే స్నేహితురాలు కూర్చున్నారు. తనకన్నా ఆమె ఎక్కువ ఎగ్జైట్మెంట్తో ఉన్నట్టు ఆమె కూర్చున్న విధానం తెలుపుతోంది. ప్రపంచ ప్రఖ్యాత ఆటగాడు గవాస్కర్తో కలిసి స్థలం మధ్యకు నడవడాన్ని అతడు తన జీవితంలో మర్చిపోలేని అనుభవం. రెండు నిమిషాల్లో వాళ్ళు వికెట్ వద్దకు చేరుకున్నారు. గవాస్కర్ ముందు బ్యాటింగ్. భారతదేశపు బెస్ట్ అంపైర్ స్వరూప్ కిషన్కి రెండు అడుగుల దూరంగా నిలబడ్డాడు ప్రకాష్. గవాస్కర్ గార్డు తీసుకున్నాడు. ఆండ్రీ రాబర్ట్స్ బౌలింగ్ మొదటి బంతిని గవాస్కర్ ముందుకొచ్చి ఆడాడు. రెండు, మూడు, నాలుగు బంతుల్ని వదిలేశాడు. ఐదో బంతిలో రెండు పరుగులు తీసుకున్నాడు. ఆరో బంతి వదిలేశాడు. ఓవర్ పూర్తయింది. గవాస్కర్ మధ్యకొచ్చి అన్నాడు, జాగ్రత్తగా ఆడు, మొదటి మూడు నాలుగు బంతులు ఆడగలిగితే అలవాటైపోతుంది. మొట్టమొదటి మ్యాచ్ కదా, బెస్ట్ ఆఫ్ లక్. ప్రకాష్ తలూపి తన స్థానంలోకి వచ్చాడు. అందరూ సర్దుకున్నారు. ఉన్నట్టుండి ఆ ప్రదేశం, ఆ ఆటగాళ్లు, ప్రేక్షకులు అంతా నిశ్శబ్దంగా కావడాన్ని అతడు గమనించాడు. కొన్ని వేల మంది జనం ఈ కొత్త ఆటగాడు ఎలా ఆడబోతున్నాడా అని గమనించడానికి ఉత్సుకతతో చూస్తున్నారు. ఆ నిశ్శబ్దంలో అతడి శరీరం వణికింది. చేతిలో బ్యాట్ కూడా. ఎవరికైనా అది తప్పదేమో. మొట్టమొదటిసారి టెస్ట్ బ్యాట్ పట్టుకున్నాడు. బౌలింగ్ ఎవరు చేయబోతున్నారు అని చూశాడు ప్రకాష్. ఎవరూ కనపడలేదు. అతడు కొద్దిగా కంగారుపడి మరింత పరీక్షగా చూశాడు. దూరంగా బౌండరీ లైన్ దగ్గర కనపడ్డాడు మైకేల్ హోల్డింగ్. ప్రపంచంలోకెల్లా అతి వేగంగా బంతులు విసిరే వాళ్లలో ఒకడు. బంతిని కుడి చేత్తో పట్టుకుని వస్తున్నాడు. అంత దూరం నుండి అతడు వస్తుంటే అదే ఒక పరుగు పందెంలా ఉంది. హోల్డింగ్ ఫాస్ట్ బౌలర్ అని ప్రతీతి. అతడు బంతి విసరడంలో, పరిగెత్తడంలో రిధం ఉంది. అతడు వికెట్ దగ్గరగా వచ్చాడు. చెయ్యి తిప్పుతూ అంపైర్ని దాటాడు. ఆ తరువాత బంతిని వదిలిపెట్టాడు. అతడి చేతుల్లో ఉన్నంతసేపు బంతి కనపడింది అంతే. ఆ తర్వాత అది మాయమైంది. ఏదో చిన్న నలకలాంటిది గాలికన్నా వేగంగా దూసుకురావటం తెలుస్తోంది. క్షణంలో వెయ్యో వంతు తన పక్క నుంచి స్సమన్న శబ్దం చేసుకుంటూ ఏదో వెళ్ళిపోయింది. అతడు బ్యాట్ కొద్దిగా ఆఫ్ సైడ్ జరిపాడు.
ఒక్కసారిగా ఆ నిశ్శబ్దంలోంచి సముద్రపు హోరులాంటి తరంగాల ధ్వని, విపరీతంగా జనం గోల. ఏమైంది? బంతి స్లిప్స్లోంచి బౌండరీ లైన్ దాటిందా? అతడు స్లిప్స్ వైపు చూశాడు. అక్కడున్న ముగ్గురు ఫీల్డర్లు బౌలర్ని అభినందించడానికి వెళ్లడం చూసి అప్పుడు చూసుకున్నాడు తన వికెట్ వైపు. ఆఫ్ స్టంప్ ఎగిరి దాదాపు నాలుగు అడుగుల దూరంలో పడి ఉంది. ఇంత బేవార్సుగా ఆడతావని కల్లో కూడా అనుకోలేదు, ఛీ అంది శైలజ. ప్రకాష్ మాట్లాడలేదు. మా ఫ్రెండ్స్ అందరూ ఎంతగా నవ్వుకున్నారో, కొంతమంది అడిగేశారు కూడా, ఏమోయ్ మీ వాడు అక్కడ భరతనాట్యం చేశాడేమిటి అని. ప్రకాష్ మొహం రోషంతో ఎర్రబడింది. అయినా అతడు ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు. నేనేం చేయను, అక్కడ సరిగ్గా సర్దుకోలేకపోయాను. చాలా మంచి బంతి అది. ఎంత మంచి బంతి అంటే దానికి గవాస్కరు విశ్వనాథు అయినా కంగారు పడేవాళ్లే. అదే ఫస్ట్ బాల్ కావడంతో మరింత కంగారు పడ్డాను. నన్ను అర్థం చేసుకోమన్నట్టు అతడు అభ్యర్థించాడు. కానీ శైలజ పరిస్థితి వేరుగా ఉంది. ఆమె ప్రకాష్ ప్రేమించుకున్నారని చాలామందికి తెలుసు. చాలామంది ఈర్ష్యపడ్డారు కూడా. ప్రకాష్ అందమైనవాడు, దానికి తోడు ఇండియన్ ఓపెనింగ్ బ్యాట్స్మన్. అందుకే అతడు ఇలా ఓటమి చెందటం వారికి బాగా సంతృప్తినిచ్చింది. ముఖ్యంగా శైలు స్నేహితురాళమని చెప్పుకుంటున్న వారికి. ఆమెను పొద్దుట్టించి అంటే ప్రకాష్ అవుట్ అయిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఏడిపిస్తూనే ఉన్నారు. సాయంత్రానికల్లా ఇండియా బ్యాటింగ్ పూర్తయింది. నూట అరవై పరుగులకి అందరూ అవుటయ్యారు. మరుసటి రోజు వెస్టిండీస్ బ్యాటింగ్ ప్రారంభమైంది. గ్రీనిడ్జ్, హెయిన్స్ కలిసి డెబ్బై పరుగులు తీశారు. నాయిడ్ నలభై పరుగులతో ఆడుతున్నాడు. ఇండియాని ఇన్నింగ్ డెఫిసిట్తో ఓడగట్టాలన్న తపన అవతల టీంలో ప్రతి ఒక్కరిలోనూ కనబడుతోంది. వాళ్ల స్కోరు నూట డెబ్బై ఐదు మూడు ఉండగా చంద్రశేఖర్ నుంచి బంతి తీసుకుని ప్రకాష్కిచ్చాడు కెప్టెన్. అప్పుడు batsmen Viv Richards, right hander, ప్రపంచంలో కల్లా రెండవ బ్యాట్స్మెన్గా ప్రసిద్ధికెక్కినవాడు. ఆట స్థలంలో కొద్దిగా నవ్వించేది అతడే. మిగతా వెస్టిండియన్స్ అందరూ చాలా సీరియస్గా ఉంటారు ఎప్పుడు. వికెట్కి ఆరు గజాల దూరంలో నిలబడ్డాడు ప్రకాష్. బంతి పట్టుకుని రిచర్డ్స్ విసురు అన్నట్టు సైగ చేశాడు. అప్పటికే అతడు డెబ్భై పరుగులతో ఉన్నాడు. జనం బాగా గోల చేస్తున్నారు. రిచర్డ్స్ ఆ రోజు ఆట పూర్తయ్యే లోపులో సెంచరీ సాధించాలని పట్టుదలతో ఉన్నాడు. ప్రకాష్ గుండె నిండా గాలి పీల్చుకున్నాడు. బంతిని తిప్పడానికి వీలుగా చూపుడు వేలు మధ్య వేలు మధ్య పట్టుకున్నాడు. అంపైర్ పక్కకి తొలగ్గానే పరిగెత్తుకుంటూ వచ్చి గుడ్ లెంగ్త్లో వేశాడు. బంతి పడి స్పిన్ అయి వికెట్ మీదకి వెళ్ళింది. అయితే అంతకు ఒక్క క్షణం ముందే బ్యాట్స్మెన్ పొజిషన్లోకి వచ్చి కవర్స్లోంచి డ్రైవ్ చేశాడు. ఒక్క క్షణం బంతి కనబడలేదు. ఆ తరువాత ప్రేక్షకుల గోల మధ్యలో అది ఆకాశంలో కాకిలా ఎగురుతూ కనిపించి గ్యాలరీలలోకి వెళ్ళిపడింది. సిక్స్! ఛీ అనుకున్నాడు ప్రకాష్. తనకే అసహ్యం వేసింది. జీవితపు మొట్టమొదటి టెస్టు బంతి ఆరు పరుగులు.
ఇంతలో అతడి చేతికి బంతి తిరిగి వచ్చింది. ఈసారి గుగ్లీ వేయదలుచుకున్నాడు. అదే అతడు చేసిన తప్పు. ఇంకా పూర్తిగా బంతి అలవాటు కాకుండానే గుగ్లీ వేయబోవటం. ఫలితం అది ఫుల్ TOSS అయింది. మళ్ళీ ఇంకో సిక్సర్. ఓవర్ పూర్తయ్యేసరికి ఆరు బంతుల్లోనూ మూడు బౌండరీలతో రిచర్డ్స్ వంద పరుగులు పూర్తి చేశాడు. జనం పోలీసుల్ని దాటుకుని వచ్చి అతన్ని అభినందిస్తున్నారు. కొంత దూరంలో ఒంటరిగా దాదాపు ఏడుపు తక్కువగా నిలబడి ఉన్నాడు ప్రకాష్. ఒకడు అతడి మీద తినేసిన అరటిపండు తొక్క విసిరేశాడు. జనం అతన్ని చూసి నవ్వుతున్నారు. రాత్రి ఒంటి గంట అయింది. అతడికి నిద్ర పట్టలేదు. లేచి గదిలోంచి బయటకొచ్చాడు. చుట్టూ వెన్నెల, మధ్యలో అతడు ఒంటరిగా నిశ్శబ్దంగా. అతడికి తన గతం గుర్తుకొచ్చింది. తన తండ్రి బ్యాట్ పట్టుకోవటం నేర్పటం, చదువు కూడా లక్ష్య పెట్టకుండా క్రికెట్ ఆడటం, కృషి పట్టుదల సాధనాలుగా ఎండల్లో చెమటతో నిర్విరామంగా చేసిన ప్రాక్టీసు. చేసిందంతా ఒక్క రోజులో పోయింది. ఆ దుఃఖం కేవలం అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, నిజమైన స్పోర్ట్స్మెన్కే తెలుస్తుంది. ఆ రోజు సాయంత్రం తిరిగి శైలజకి అతడికి గొడవైంది. ఆ అమ్మాయిని స్నేహితురాళ్ళు ఎంతగా అల్లరి పట్టిస్తున్నారంటే ఆమె ఊరు తిరిగి వెళ్ళిపోతానంటోంది. బలవంతం మీద ఆపిచేశాడు దాదాపు ఏడుస్తూ. బ్యాటింగ్ అంటే భయం అనుకోవచ్చు, బౌలింగ్ ఏమైంది, హాయిగా వేయొచ్చుగా అంది. నిజమే, కానీ ఏదో అవుతోంది, ఏదో బెరుకు. గవాస్కర్ లాంగ్ ఆన్లో నిల్చోమన్నప్పుడు ఆ బెరుకుతోనే నిలబడ్డాడు. తనకి కొద్ది గజాల దూరంలో శైలజ కూర్చుని ఉందని తెలుసు. ముర్రే బంతిని గాల్లోకి లేపాడు. విపరీతమైన గొడవ. వెనక శైలజ క్యాచిట్ నరుస్తోంది. పట్టుకోబోయే సమయానికి సూర్యకాంతి కళ్లల్లో పడి వదిలేశాడు. ఎప్పుడూ కామ్గా ఉండే విశ్వనాథ్ కూడా సీరియస్గా చూడటం తనకు బాధ కలిగించింది. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? అప్పటికే వెస్టిండీస్ మూడు వందల యాభై ఐదులో ఉన్నారు. ఓటమి తప్పనిసరి అవుతోంది. ఆ సాయంత్రం మళ్ళీ ఆమె అతన్ని కలిసింది. ఆమె తిడుతుంటే మౌనంగా భరించాడు. ఎంతోమంది తన దేశీయులకు ఆమె ప్రతినిధి అని అతనికి తెలుసు. దేశం మొత్తం తనని తిడుతున్నట్టు ఉంది. నీకసలు ఏమి చేతకాదు అంది శైలజ. కేవలం రికమెండేషన్ మీద టెస్టులోకి తీసుకున్నారు నిన్ను అంటున్నారు మా వాళ్ళు. అప్పుడు మాత్రం ప్రకాష్ విలవిలలాడిపోయాడు. చాలా సున్నితమైన చోట తగిలిన దెబ్బది. గుండె నిండా వ్యధ, కళ్ళ నిండా నీళ్లు. ఆట నాలుగో రోజులోకి ప్రవేశించింది. లాయిడ్ ఐదు వందల డెబ్బై నాలుగు ఏడు దగ్గర డిక్లేర్ చేశాడు. ఒకటిన్నర రోజు పాటు ఇండియా ఆడాలి, అప్పుడు ఇన్నింగ్స్ డిఫీట్ నుంచి తప్పించుకుంటుంది. అంతే, గెలిచే ప్రసక్తి లేదు. నాలుగు వందల పదిహేను పరుగులు తీసి ఇంకా ఆ పైన ఎక్కువ చేయటం అసంభవం కాబట్టి.
లంచ్ పూర్తవగానే ఇండియా బ్యాటింగ్ ప్రారంభించాల్సి వచ్చింది. గవాస్కర్తో కలిసి వికెట్ దగ్గరకు నడుస్తూ అన్నాడు, నేను నేను I'm sorry. Gavaskar సున్నితంగా అతడి భుజం తడుతూ, పర్లేదు, జాగ్రత్తగా ఆడు అన్నాడు. సమయంలో ఆ రెండు మాటలు అతడి ఎంతో ఓదార్పునిచ్చాయి. ఆ మాత్రం స్నేహపూరితమైన స్పర్శ కోసం అతడు ఆ పరిస్థితుల్లో చాలా తపిస్తున్నాడు. మొదటి ఓవర్ పూర్తయింది. గవాస్కర్ పరుగులు చేయలేదు ఆ ఓవర్లో. ఇక్కడ పరుగులు కాదు ముఖ్యం, మరుసటి రోజు సాయంత్రం వరకు నిలబడగలిగితే చాలు. ఓవర్ పూర్తి కాగానే ప్రకాష్ బ్యాటింగ్ వచ్చింది. ఈసారి యాండీ రాబర్ట్స్ బౌలింగ్. చాలా పొడవుగా సీరియస్గా ఉండే రాబర్ట్స్ ఒక్కసారి ప్రకాష్ వైపు క్రూరంగా చూశాడు. అతడు విసిరిన బంతి తుపాకీ గుండు కన్నా వేగంగా వచ్చింది. ప్రకాష్ ఎడమకాలు ముందుకు జరిపి నెమ్మదిగా గ్లాన్స్ చేశాడు. ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య లెగ్ స్లిప్లోంచి బంతి బౌండరీ దాటింది. గవాస్కర్ అభినందిస్తున్నట్టు చెయ్యి ఊపాడు. జనం చాలాసేపటి వరకు చప్పట్లు కొడుతూనే ఉన్నారు. శైలజ అయితే కుర్చీలోంచి లేచి నిలబడి చెయ్యి ఊపుతోంది. ఇంతలో రాబర్ట్స్ రెండో బంతి వేశాడు. అతడు ఎంత కర్కశంగా బంతి విసిరాడో అంత సజావుగా దాన్ని లేట్ కట్ చేశాడు. మళ్లీ హర్షధ్వానాలు. పళ్ళు బిగించి రాబర్ట్స్ వెనక్కి వెళ్ళాడు. అతడి ఫేవరెట్ బాల్ బౌన్సర్ పడి పడటంతోటే తారాజువలా ఆరడుగుల ఎత్తులేచింది. ఆ బంతి గాని తగిలితే ప్రకాష్ చిన్న మెదడు బయటికి వచ్చేసేది. కానీ ప్రకాష్ చలాగ్గా పక్కకు తప్పుకుని గాల్లోనే బంతిని బ్యాట్తో హుక్ చేశాడు. ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం. బంతి వెళ్ళి స్టేడియంలో పడగానే జనం వేసే విజిల్స్ చప్పట్లతో స్టేడియం నిండిపోయింది. అతడికిప్పుడు బంతి మామూలుగా కనిపించసాగింది. అసలే మంచి స్ట్రోక్ ప్లేయర్, దానికి తోడు ఇదివరకు లేని ఆత్మవిశ్వాసం వచ్చి చేరింది. చాలా జాగ్రత్తగా ఆడసాగాడు. టీ టైంకి స్కోరు అరవై పరుగులకు చేరింది. ఆ మరుసటి రోజు నూరు పరుగుల దగ్గర గవాస్కర్ అవుట్ అయ్యాడు. వరుసగా అమర్నాథ్ కూడా అవుట్ కావడంతో మళ్లీ టెన్షన్ మొదలైంది. అప్పటికి స్కోరు నూట పది మూడు. టీ టైంకి పరిస్థితి మరింత విషమించింది. నూట డెబ్బై ఐదు ఏడు. కిర్మానీ చాలాసేపు నిలబడగలిగాడు. కానీ హుక్ చేయబోయి స్లిప్ క్యాచ్లో ఇచ్చేశాడు. టైం నాలుగయ్యేసరికి ప్రేక్షకులు కుర్చీ చివర్లకు చేరుకుని ఉద్వేగంతో చూడసాగారు. తొమ్మిదో వికెట్ పార్ట్నర్షిప్లో చంద్రశేఖర్ ప్రకాష్ ఆడుతున్నారు. ఓవర్ అయ్యేసరికి అంతవరకు ఆడగలిగినందుకు జనం చప్పట్లు కొడుతున్నారు. మళ్లీ కొత్తది మొదలయ్యేసరికి ఉద్వేగం. వెస్ట్ కెప్టెన్ లాయిడ్ మొహం సాయంత్రపు కాంతిలో కసితో మరింత నల్లగా మెరుస్తోంది. తన జట్టు బౌలర్లందరినీ ఒకరి తర్వాత ఒకరిని మారుస్తున్నాడు. ఐదు బంతులు ఆడటం, ఆరో బంతిలో ఒక పరుగు తీసి అటు వెళ్లడం చేస్తున్నాడు ప్రకాష్.
చంద్రశేఖర్ని సాధ్యమైనంత వరకు బ్యాటింగ్ వైపు రాకుండా చేస్తున్నాడు. పరుగు తీసినప్పుడల్లా జనం ఉత్సాహపరుస్తున్నారు. ఏ క్షణమైనా ఆట స్థలంలోకి దూసుకువచ్చేలా ఉన్నారు. పోలీసులు కాపలా కాస్తున్నారు. నాలుగు నాలుగుంబావు. ఆఖరి మూడు ఓవర్లు రెండు. జనం టెన్షన్లో నిలబడిపోయారు. అరవటం కూడా లేదు. గార్నర్ది ఆఖరి ఓవర్. రాక్షసుడిలా బంతి పట్టుకుని వస్తున్నాడు. అప్పటికి దాదాపు ఐదు గంటల నుంచి ఆడుతున్నాడు ప్రకాష్. చాలా నిస్సత్తువుగా ఉన్నాడు. వరుసగా నాలుగు బౌన్సర్లు, ఒక ఫుల్ TOSS వేశాడు గార్నర్. ఆఖరి బంతి బౌండరీ లైన్ దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి విసిరాడు. ప్రకాష్ చాలా కామ్గా దాన్ని డ్రైవ్ చేశాడు. బంతి దొర్లుకుంటూ వెళ్ళిపోయింది. అంతే, ప్రవాహం కట్టలు తెంచుకున్నట్టు జనం, అభినందనలు, పోలీసులు వాళ్ల సాయంతో ప్రకాష్ డ్రెస్సింగ్ రూమ్ వైపు పరిగెత్తాడు. గవాస్కర్, విశ్వనాథ్ కంగ్రాచులేషన్స్ చెబుతున్నారు. పోటీ డ్రా అయింది. మార్వలెస్! అసలు అప్పుడే నిన్ను ముద్దు పెట్టేసుకుందాం అనుకున్నాను, కానీ అమ్మో జనం, నిజంగా హీరోవే అయిపోయావు అంటోంది శైలజ. అతడి మొహం భావరహితంగా ఉంది. గెలుపు అతడిలో స్తబ్దతను కలుగజేసింది. సక్సెస్ గంభీరతను ఆపాదించింది. ఆమె మాట్లాడుతోంది. ప్రవాహంలాంటి మాటలు, పొగడ్తలు, ఫ్రెండ్స్ ఆమెను ఎలా కంగ్రాట్స్ చేసింది వగేరా వగేరా అంతా విన్నాడు. చివరికి ఇలా అన్నాడు, నేను నిన్ను ప్రేమించింది నువ్వు నా దుఃఖంలో పాలు పంచుకుంటావని, అంతేకాని నా గెలుపులో కాదు. I'm sorry Shailaja, నేను నిన్ను ప్రేమించలేను. ఏ వ్యక్తికైనా గెలుపు ఓటమి రెండూ తప్పవు. అందులోనూ స్పోర్ట్స్మన్ అంటే చిన్నపిల్లాళ్ళాంటివాడు. తల్లి తరువాత తల్లిలాంటి ప్రేయసి వడిలో సేద తీర్చుకుందామనుకుంటాడు, ముఖ్యంగా ఓడిపోయినప్పుడు. ఆమె ముఖం వాడిపోయింది. లేచి నిలబడింది. ప్రకాష్ ఒక మాట అన్నాడు అంటే అది ఆవేశంతో అన్నది కాదని, ఎన్నో నిర్ణయించుకునే అలా అంటాడని ఆమెకు తెలుసు. అతడు తలుపు తెరిచి పట్టుకున్నాడు. ఆమె వెళ్ళిపోయింది. అతడు బయటకొచ్చి రెండు చేతులు ప్యాంటు జేబుల్లో పెట్టుకుని శూన్యంలోకి చూస్తూ నిలబడ్డాడు. అతడికి తెలుసు తన గెలుపుకిది ప్రారంభమని. ఇక అంతా విజయ పరంపరే కావచ్చు. తన చుట్టూ ఇక జనం చేరతారు, అభినందిస్తారు, I love you అంటారు. తను కనుక్కోలేడు ఎవరు తనని తనుగా నిజంగా ప్రేమిస్తున్నారో, ఎవరు తన కళని ప్రేమిస్తున్నారో, ఎవరు తన గెలుపుని ప్రేమిస్తున్నారో. ఎంత బాధామయ స్థితి ఇది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రభ సంచికలో ప్రచురించబడిన కథ శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారి కథ TOSS విన్నారు. అభిమాన శ్రోతల ఆదరణతో ఎనిమిది వందలవ కథ వినిపించగలిగాను. ఈ అభిమానం ఇలాగే కొనసాగాలని మనఃపూర్వకంగా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.